జనవరి పద్దెనిమిది నారా లోకేష్ బాబు భవిష్యత్తు నాయకుడి రాష్ట్రానికి జన్మదినం జనవరి ఇరవై మూడు ఆరు రోజుల పాటు చిరుపూరుపేటలో రాష్ట్రంలోనే సెంటర్ చిరకూరుపేట ఎడ్ల మంది గారు ఎడ్ల ప్రదర్శన ఒంగో జాతి జాతీయ స్థాయిలో ఆరు రోజుల పాటు నిర్వహిస్తూ ఉన్నాము అన్ని సెంటర్ల కన్నా చిరూరుపేటకు ప్రత్యేకత ఉంది ఇక్కడ బాగా జరుగుతుంది పెద్ద ఎత్తున ప్రజా సమీకరణ ఉంటుంది రైతులు పెద్ద ఎత్తున బాగుంటారు ఎక్కడ చిరకూలూరుపేటకు ఒక బ్రాండ్ ఉంది ప్రదర్శనకి అదే స్థాయిలో పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది ఇన్ఛార్జ్ మినిస్టర్ మన గొప్పపాటి రవికుమార్ గారు మా యో పార్లమెంటేరియన్ లా కృష్ణదేవరాయ గారు రేపు ఉదయం తొమ్మిది గంటలకి ప్రారంభించడం జరుగుతుంది ఆ తర్వాత రోజు ఒక మినిస్టర్ గారి ఇద్దరు కానీ ఎవరి డే ఐదు రోజులు రావటం జరుగుతుంది ఇప్పటికే వారు రామనారాయణ రెడ్డి గారు ఫరూక్ గారు నారాయణ గారు ముందు రవీందర్ గారు పార్థసార్ గారు నాయుడు గారు రేపు డేట్ చెప్తా ఉన్నారు దాదాపు రోజు ఒకరు కానీ ఇద్దరు కానీ మన సత్యప్రసాద్ గారు హోమ్ మినిస్టర్ అనిత గాని ఎమ్మెసా గారు యూఎస్ నుంచి పచ్చింది వస్తున్నారు ఆయన ఇరవై రెండు కానీ ఇరవై మూడు కానీ రావడం ఈ రాష్ట్రంలో దాదాపు మినిస్టర్లు అవకాశం ఉన్నంత వరకు ఐదు రోజులు రోజు ఇద్దరు రావడం జరుగుతుంది దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది రైతులకి అత్యంత కన్నుల పండుగ రైతాంగానికి సంతోషాన్ని ఇచ్చేది కష్టపడిన కష్టం మర్చిపోయేటువంటి ఎడ్ల బల ప్రదర్శన రైతులు కూడా ఒంగోలు జాతిని మరుగడని మనం కొనసాగించాల్సినటువంటి అవసరం ఇటువంటి బల ప్రదర్శన వలన ఇటువంటి ఎడ్ల పందే వలన రైతుల్లో ఆసక్తి కూడా పెరిగేటువంటి దానికి అవకాశం నేను కూడా ఎడ్లని పెంచి పోషించాలి నాకు కూడా పేరు రావాలి ఒక రైతుగా అనేటువంటి ఆలోచనని క్రియేట్ చేసేటువంటి దానికి కూడా ఇటువంటి బల ప్రదర్శనలు ఉపయోగపడుతుంది కాబట్టి ఆరు రోజులు జరిగేటువంటి ఎడ్ల పద ప్రదర్శన ఆ విధంగా పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి ఒక కన్నుల పండగ ఇది రైతులు కానీ రైతు కూలీలు కానీ పెద్ద ఎత్తున విదవకుండా వచ్చి తిలకించేటువంటిది చూసేటువంటిది కన్నుల పండగగా ఉండేటువంటి యొక్క ఎడ్ల పద ప్రదర్శనని మీరు కూడా ఆరు రోజుల పాటు దీనికి పెద్ద ఎత్తున వస్తుంది ప్రచారం చేసి తెలుపు ఒక బ్రాండ్ ఉంది ఆ బ్రాండ్ని మా సాంసరావు గారు మా నియోజకవర్గంలో ఉన్న పెద్దలందరూ ఎవరైతే గతంలో వీటి పట్ల అవగాహన ఉంది అనుభవం ఉంది వారందరూ కూడా క్రియాశీలకంగా పాల్గొంటూ ఉన్నారు ప్రతి ఒక్కరూ ఒక ఎన్ని వేశారు సంగేసారు పదకొండు టీములు వేస్తున్నారు వచ్చేటువంటి ఎట్లు తీసుకొచ్చేటువంటి వారికి కానీ బయట నుంచి వచ్చేటి వారికి కానీ సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారికి కానీ ఎక్కడ ఎవరికి అసౌకర్యం కలగకుండా ఆరు రోజుల పాటు ఒక పండుగ వాతావరణంలో జాతీయ స్థాయిలో ఇక్కడ పోటీలు నిర్వహించడం జరుగుతుంది కాబట్టి మీడియా కూడా దీనికి సహకరించి మీడియా కూడా దీనికి సహకరించి విస్తృతంగా ప్రచారం చేసి రైతుల్ని రైతు కూలీల్ని దీంట్లో భాగస్వామ్యం చేయాలని కూడా కోరుతూ ఉన్నాను గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటువంటి వాటికి రైతాంగానికి రైతు కూలీలకు సంబంధించినటువంటి వాటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ దీనికి పెద్ద ఎత్తున సహకారాలు కూడా ఇవ్వటం జరుగుతుంది